అందరికీ నమస్కారం. వైష్ణవి, రచన జొన్నలగడ్డ లలితాదేవి గారు, చదువుతున్నది దేవి. చూడగానే ఒక లైక్ తప్పకుండా చేయండి. మూడో ఎపిసోడ్. లాల్ని పైకి పిలిచి ఏవేవో పురమాయించాడు ఉమానాథ్. లాల్ అతను చెప్పినవన్నీ విని స్టోర్ రూమ్లోంచి డాల్టా డబ్బా తీసుకుని వంటగదిలోకి వెళ్ళిపోతుంటే ఆవిడకి స్పెషల్ కాబోలు అనుకుంది హేమమాల. రజనీ వచ్చాక ఇంకా ఉమాకాంత్ కబుర్లకి అంతూ పంతూ కనిపించలేదు. అతని నీరసం ఎగిరిపోయిందో మంచి హుషారుగా కబుర్లు చెప్పసాగాడు. అసలు ఆ ఇంట్లో హేమమాల అన్న అమ్మాయి ఉందన్న మాట అతనికి గుర్తే లేదు. భోజనం చేసే వరకు కబుర్లు అయ్యాక ఇద్దరు కారులో వెళ్ళిపోయి రాత్రి 10 గంటలకు వచ్చారు. ఆ మర్నాడు కూడా ఇదే పద్ధతి సాగిపోయింది. సరిగ్గా 2 గంటలకి గిరీష్ ఫోన్ చేశాడు. ఆ ఫోన్ కాల్ అందుకుంది హేమమాల. ఉమానాథ్ గారు రాలేదే అని అడిగాడు అవతల నుంచి. వారికి ఆరోగ్యం అంత బాగాలేదు. ఒక్క క్షణం అవతల నుంచి ఏ జవాబు రాలేదు. కాస్త వీలు చూసుకుని వస్తారు, మీరే ఏదో సమయం చెప్పండి అంది హేమమాల సాధ్యమైనంత సహజంగానే. చెప్తాను, చెప్పక చస్తానా, కానీ అవతల వాళ్ళు వింటారన్న నమ్మకం నాకు లేదు అంటూ విసుగ్గా ఫోన్ పెట్టేశాడు గిరీష్. అవతల గ్యాస్ ఫ్యాక్టరీ మూసేయాల్సి వస్తుందేమోనన్న సంకట స్థితి వచ్చినా నిమ్మక నీరెత్తినట్టు నిక్షేపంగా రజనీతో షికార్లు కొడుతున్న ఉమానాథ్ని తలుచుకుని దీర్ఘ విశ్వాసం విడుస్తూ ఫోన్ పెట్టేసింది హేమమాల. ఆ రాత్రి కూడా 11 గంటలకు వచ్చాడు రజనీ ఉమానాథులు. హేమమాల అంతా చూస్తూనే ఉన్నా నోరెత్తలేకపోయింది. అతనేమన్నా పలకరిస్తాడేమో గిరీష్ ఫోన్ మాట చెప్దామనుకుంది. ఒట్టు పెట్టినట్టే అతనేమీ పలకరించలేదు. ఆ మర్నాడు ఉదయం డ్రైవర్ కారు తీసుకురాకపోవడంతో విడిగా వెళ్ళిపోయారు. ఇవాళ కారు ఖాళీగానే ఉంది. వెళ్ళొస్తే బాగుండునన్న తలంపే పాకిపోతోంది హేమమాలలో. సరిగ్గా ఆమె మొర ఆలకించినట్టు 10:30కి కారు తీసుకొచ్చాడు డ్రైవర్. డ్రైవర్, నీకు గ్లాస్ ఫ్యాక్టరీ తెలుసు కదా, మీ అయ్యగారిది అని అడిగింది హేమమాల. తెలుసన్నట్టు తలాడిచ్చాడు. నన్ను అక్కడికి తీసుకెళ్ళి దింపు అంది. డ్రైవర్ అలాగే అన్నట్టు తలాడించాడు. సింపుల్గా ముస్తాబై కారులో కూర్చుంది. కారు లక్నో వైపు సాగిపోయింది. ఉమానాథ్కి తెలియదు. తెలిస్తే ఏమనుకుంటాడో అనుకుంది ఓ పక్క హడలిపోతూనే.
కారు గ్లాస్ ఫ్యాక్టరీ చేరుకుంది. ఆవరణలో పక్కనంతా పనివారు చేరి అరుస్తున్నారు. లోపల ఫ్యాక్టరీ తలుపులు మూసున్నాయి. ఉమానాథ్ డౌన్ డౌన్ అంటూ అరుపులు. ఫ్యాక్టరీ మీదకు రాళ్లు విసరడం నానా బీభత్సంగానూ ఉంది. ఆ దృశ్యం చూసేసరికి హేమమాలకి ముచ్చెమటలు పోసుకొచ్చాయి. గిరీష్ ఏమయ్యాడో అజాపజా లేడునని వారంతా మహోద్రేకంతో మండిపడుతున్నారు. కారు దిగివస్తున్న కుందనపు బొమ్మను చూసి ఒక్క క్షణం ఆపారు అందరూ. అందులో కొందరు కారును చుట్టుముట్టారు. ఫ్యాక్టరీ మూసేశారే అని అడిగింది హేమమాల. మూయకేం చేస్తాడు పెరిగి సన్నాసి, మేము సమ్మె చేస్తున్నామని పారిపోయాడు ఈసడింపుగా అన్నాడొకడు. అసలు మీరెందుకు సమ్మె చేస్తున్నట్టు అని అడిగింది హేమమాల కంఠం పెగిల్చుకుని. ఎందుకా, ఏడాది నుంచి జీతాలు సరిగ్గా ఇవ్వడం లేదు, సమ్మె చేయక చస్తామా తీవ్రంగా అడిగాడు ఒకతను. ఆ మాటకి తెల్లబోయింది హేమమాల. ఏడాది నుంచి జీతాలు సరిగ్గా లేవా అని అడిగింది నిర్ఘాంత పోతూనే. హేమమాల మాటలకి ఆ గుంపులో కాస్త పెద్ద తలకాయ ముందుకొచ్చి, జీతాలు సరిగ్గా ఉండి పనివారికి అన్ని విధాలా సంతృప్తికరంగా ఉంటే సమ్మెలెందుకు చేస్తారమ్మా, ఎక్కడో పిచ్చిదానిలాగా ఉన్నావు కానీ అంటూ చప్పరిస్తూ ఉంటే ఏమనాలో ముందు తోచకపోయినా ఆ తర్వాత బుర్ర చురుగ్గా పనిచేసింది హేమమాలకి. గిరీష్ గారు మీకు జీతాలు సరిగ్గా ఇవ్వడం లేదా అని అడిగింది నిర్ధారణ కోసం. ఛీ, ఆ యదవని గారు అని మర్యాద చేయాల్సిన పనిలేదు, ఎక్కడి డబ్బు అక్కడే సాలదు అంటూ ఈసడించి పారేశారు. దాంతో కథంతా అర్థమైపోయింది హేమమాలకి. ఉమానాథ్ గిరీష్ మీద పెట్టుకున్న పెద్ద నమ్మకం, అతనేదో గొప్ప నిజాయితీ పరుడని విశ్వాసపాత్రుడని అనుకున్నందుకు నమ్మించి నిరాక్షేపణీయంగా నీట ముంచాడు ఉమానాథ్ని. పరిస్థితులు ఇంత తీవ్ర రూపం దాలిస్తే ఉమానాథ్ ఎంతమాత్రం తలకెక్కించుకోక తన దారిన తాను జల్సాగా తిరుగుతున్నాడు. మనసులోనే దుఃఖపడింది హేమ. ఒక్క క్షణం ఆలోచించి మైక్ ముందు నిలబడి, మీరంతా ప్రశాంతంగా మీ ఇళ్లకు వెళ్ళిపోండి, నేను గిరీష్ గారిని పిలిపించి లాకౌట్ తీస్తాను. మేనేజింగ్ డైరెక్టర్ గారు స్వయంగా 2-3 రోజుల్లో ఇక్కడికి వచ్చి మీకు రావాల్సిన జీతాలు ఇచ్చే విధంగా నేను కృషి చేస్తాను. మీకు ఈ విధంగా జీతాలు అందకుండా పోతున్నందుకు శ్రీ ఉమానాథ్ గారికి తెలియకపోవడమే దీనికంతటికే కారణం. ఏ నెల కా నెల మీ జీతాలకి వారు చెక్కు పంపుతూనే ఉన్నారు. మీకు ఇలా అన్యాయం జరిగినందుకు నాకు చాలా విచారంగా ఉంది అంటూ సహజ శాంత గంభీర స్వరంతో చెప్తూ ఉంటే ఏమనాలో తోచక అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకోసాగారు. ఇంతకీ మీరెవరమ్మా అని అడిగాడు ఒకతను. నేను వారి దగ్గర పనిచేసే అమ్మాయిని.
ఇంటి దగ్గర వారి పిల్లలకి ట్యూషన్ చెప్తాను అంటూ క్లుప్తంగా తాను ఎలా బయలుదేరింది వివరించాక చాలామందికి నమ్మకం చిక్కి గుంపులు గుంపులుగా చేరి వాళ్లలో వాళ్లే చర్చించుకోసాగారు. చివరికి ఒక 10 నిమిషాలు ఆగాక ఎన్నాళ్ళకి దొరగారు వస్తారో ఖచ్చితంగా చెప్తే ఆలోచిస్తాం అన్నారు కొందరు ఆమె దగ్గరగా వచ్చి. ఆ మాటకి క్షణం ఆలోచనలో పడింది హేమమాల. ఎన్నాళ్ళని తను మాత్రం ఖచ్చితంగా చెప్పగలదు? అసలు అతనితో సంప్రదించకుండా స్వతంత్రించి తను ఏ వాగ్దానం చేస్తే మటుకు అది చెల్లుబడి అవుతుంది. అలా అని ఏదో చెప్పకపోతే వీరితోనూ చిక్కే. రోటిలో తలదూర్చాక రోకలిపోటుకు వెరిచే కంటే అవసరం అనుకుంటే 2 దెబ్బలు తినడమే మంచిదని నిర్ణయం చేసిన హేమమాల, ఈరోజు సోమవారం, గురువారం వరకు చూడండి. గురువారం నాటికి డైరెక్టర్ గారు రాకపోతే అప్పుడు మీరు అనుకున్న విధంగా మీరు చెయ్యండి. ఫ్యాక్టరీలు మూసేస్తే ఏ రోజు కూలి మీద ఆ రోజు ఆధారపడే వారందరికీ నష్టం కదూ అంటూ నచ్చ చెప్పసాగింది. ఇన్నాళ్ళు ఆగిన వాళ్ళు మరొక 2 రోజుల వరకు ఆగలేమా? చూద్దాం, 2 రోజుల్లో డబ్బు ఇస్తామంటున్నారుగా అని కాసేపు తర్జన భర్జన చేసి హేమమాల ప్రతిపాదనకు అంగీకరించి వెళ్ళిపోయారు. హేమమాల కలతపడిన మనసుతోనే కారులో తిరిగి ముస్సోరికి బయలుదేరింది. ఏ విధంగా పరిష్కరించడమా అన్నది ఆమెకి ఎడతెగని సమస్యగా పరిణమించింది. ఇంటికొచ్చాక లాల్ పలకరించాడు. ఎలా ఉందమ్మా వ్యవహారం అని. ఏం బాగాలేదు లాల్ అని మటుకు జవాబిచ్చి ఒక కప్పు టీ తాగి తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆ రాత్రికి ఎంత ప్రయత్నించినా హేమమాల ఉమానాథ్తో మాట్లాడడానికి అవకాశం చిక్కలేదు. అక్కడ ఇచ్చిన వాగ్దానం పోతుందేమోనన్న బాధ ఒక పక్క, గిరీష్ అడ్రస్సు సంపాదించి తాళం తీయించడం ఎలాగా అన్న సమస్య ఓ పక్క వేధిస్తుంటే హేమమాలకి నిద్ర పట్టనే లేదు ఆ రాత్రి. ఉదయం లేచేసరికి రోజు కంటే బాగా ఆలస్యమైంది. పిల్లలిద్దరూ స్కూల్కి తయారవుతుంటే అదరా బదరాగా లేచి పాపకి తలదువ్వి పంపించింది. ఉమానాథ్ ట్రిమ్గా తయారై కిందకి దిగపోతూ మొహమంతా పీక్కుపోయి ఒడిలిన పువ్వులా ఉన్న హేమమాలకేసి ఆశ్చర్యంగా చూశాడు. రోజు ఆ వేళకి నవనవోన్మేషమైన రోజా పుష్పంలాగా దర్శనమిచ్చే ఆమె ఆ విధంగా ఉండడం ఆశ్చర్యంగానే ఉంది. ఏంటలా ఉన్నా, ఒంట్లో బాలేదా అని అడిగాడు గుమ్మం దగ్గరకొచ్చి. ఆ పలకరింపుకే పాలసముద్రంలాగా పొంగిపోయింది హేమమాల హృదయం. బాగానే ఉంది, కానీ 5 నిమిషాలు మీతో మాట్లాడాలి, అవకాశం ఉంటుందా అని అడిగింది. ఆ మాటకు ఆశ్చర్యపడి వాచి చూసుకుంటూనే వెనక నుంచి రజనీ కంఠం కంగుమంది.
నడునాథ్ అవతల స్కేటింగ్కు కూడా వెళ్ళాలి ఈరోజు అంది చిరాగ్గా. హేమమాలతో మాట్లాడడం తనకి బొత్తిగా ఇష్టం లేనట్టు. ఉమానాథ్ గారు మారు మాట్లాడకుండా వెళ్ళి కారులో కూర్చుంటే హేమమాల ముఖం మాడిపోయింది. రజని విజయ్ గర్వంతో వెళ్ళి అతని పక్కన కూర్చుంది. కారు కదిలిపోయింది. నీరసంగా మంచం మీద కూలబడిపోయింది హేమమాల. రజనీకి ఉమానాథ్కి ఏ విధమైన చుట్టరికమో ఎంతవరకు అంతు చిక్కలేదు. కానీ ఏదో దగ్గర సంబంధం ఉందనే అనిపిస్తోంది. ఆమె అవివాహితో వివాహితో కూడా తెలియదు. ఉమానాథ్ ఆమెను ప్రేమిస్తున్నాడో పెళ్లాడుతాడో ఇలాంటివేమీ లేకపోతే అతను ఎందుకలా ఆమె కొంగు పట్టుకొని తిరుగుతాడు? ఆమె కాసేపే ఆలోచనలు వాయిదా వెయ్యాలనుకుని లేచి స్నానాధికాలు ముగించుకొని తర్వాత చేసేందుకు పనేం కనపడక మళ్ళీ మంచం మీదే ఒరిగిపోయింది. సరిగ్గా అలా 35 నిమిషాలు గడిచింది. గది తలుపు టక్ టక్మని కొట్టినట్టయి వెళ్ళి తలుపు తీసేసరికి ఎదురుగా గుమ్మానికి సరిపడా ఉమానాథ్ నిలబడి ఉన్నాడు. అతన్ని చూడగానే సంభ్రమాశ్చర్యాలు ముప్పిరిగొనగా రండి అంటూ కాస్త తప్పుకొని అతను లోపలికి రావడానికి చోటిచ్చింది. అతను వచ్చి కుర్చీ లాక్కొని కూర్చున్నాడు. ఏంటి హేమ, నాతో అర్జెంటుగా మాట్లాడాలన్నావు అన్నాడు నవ్వుతూ. మీరు ఏం అననని వాగ్దానం చేస్తే చెప్తాను. వాగ్దానం? విషయం తెలుసుకోకుండా వాగ్దానం చేసి బాగుపడిన మహానుభావులు ఎక్కడా పురాణాల్లో కనిపించరు మరి అన్నాడు నవ్వుతూ. ఇది పురాణము హరికథ కాదులేండి అంది నవ్వుతూ హేమ. అయితే వాగ్దానం చేసినట్టే అనుకొని చెప్పు మరి, త్వరగా వెళ్ళాలి నేను. నిన్న నేను మీ గ్లాస్ ఫ్యాక్టరీకి వెళ్ళాను అంది కాస్తంత బెరుగ్గానే. ఆ మాటకి ఆశ్చర్యంగా చూశాడు ఆమెకేసి. అతని ముఖం చూశాక మరి కాస్త ధైర్యం తెచ్చుకుని, అక్కడ పరిస్థితులేమీ బాలేవు, పనివారంతా సమ్మె చేస్తున్నారు, సంవత్సరం నుంచి వారికి జీతాలు సరిగ్గా అందడం లేదుట, గిరీష్ గారు లాకౌట్ చేసి వెళ్ళిపోయారు అంతే. హేమ మాట పూర్తిగా వినలేదు. టపీమని లేచి నుంచున్నాడు ఉమానాథ్. ముఖం ఎర్రబడింది, పిడికెళ్ళు మూసుకున్నాయి. ఆపాదమస్తకం ఆవేశంతో ఊగిపోయాడు. అతని రూపం చూసి హడిలిపోయింది హేమమాల. హేమ, నువ్వు చెప్పింది నిజమేనా అని అడిగాడు ఆమె జడపుచ్చుకొని ఊపుతూ. నిజంగానే, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి? నేను వెళ్ళి చూసి వచ్చాను కనుకే మీకు యథాతథంగా చెప్పగలిగాను. కావాలంటే డ్రైవర్ని పిలిచి అడిగింది. అక్కర్లేదు హేమ, మనిషి మీద నాకు సద్భావం కలిగితే ఏది చెప్పినా నమ్ముతాను, నా నేచర్ అటువంటిది అంటూ జడ వదిలి ఇవతలకొచ్చాడు. దయచేసి మీరు రేపు గురువారంలోగా వస్తారని, వచ్చి చక్కబరుస్తారని చెప్పి వచ్చాను. నా మాట వీగిపోకుండా పనివాళ్లకు న్యాయం చేకూర్చరు అని అడిగింది అతని దారికి అడ్డంగా నిలబడి ప్రాధేయపూర్వకంగా.
ఒక్కసారి ఆమె కళ్ళలో నిశీతంగా చూసి అలాగేనన్నట్టు తలాడించి గబగబా టాంగాలో వెళ్ళిపోయాడు బయటికి. ఉమానాథ్ కారులో లక్నో డెహ్రాడూన్కి మధ్యగల ఒక పల్లె ప్రాంతంలో నిర్మించిన ఆ గ్లాస్ ఫ్యాక్టరీకి చేరేసరికి మధ్యాహ్నం 3 గంటలైంది. నిరంతరం మిషన్ల శబ్దాలతో, పనివారి కేకలతో, వచ్చిపోయే సరుకుల బళ్లతో ఎంతో హడావిడిగా మరెంతో సందడిగా ఉండే ఆ ఫ్యాక్టరీ నిశ్శబ్ద సంగీతం వినిపిస్తోంది. తలుపులన్నిటికీ తాళాలు వేసున్నాయి. అది చూసేసరికి మండిపోయింది ఉమానాథ్కి. తను చెప్పకుండా, తన అనుమతి ఎంత మాత్రం లేకుండా లాకౌట్ చేయడానికి గిరీష్ ఎవడు? మేనేజింగ్ డైరెక్టర్ గారి ఆగమన వార్త అంచెలంచెలుగా పనివారందరికీ తెలిసిపోయింది. క్షణంలో అంతా గుమిగూడిపోయారు. మీరంతా అలా కూర్చుని అసలు మీకు జీతాలు సరిగా ఎప్పటి నుంచి అందడం లేదో నింపాదిగా చెప్పండి అన్నాడు ఉమానాథ్ అక్కడే కుర్చీ వేసుకొని కూర్చుని. పనివాళ్లలో కాస్తంత పెద్దవాడు, సరిగ్గా మాట్లాడగలిగిన వాళ్ళు పనివాళ్ళందరి తరఫున వచ్చి తమ కష్టాలు బాధలు అన్నీ వెళ్ళబోసుకోసాగారు. అన్నీ కళ్ళు మూసుకొని వినసాగాడు ఉమానాథ్. అతనికి ఆ క్షణంలో పనివారి మాటలు చెవిలో దూరుతున్నా కళ్ల ముందు హేమమాల రూపమే కదలాడుతోంది. ఆడవాళ్ళు ఎందుకు పనికిరారు, ఇంట్లో వండి పెట్టడానికి, బిడ్డల్ని కని పెంచడానికి తప్ప అని చాలామంది తుష్టీభావంతో చూసే ఆడవారిలోనే ఆలోచనా సరళి అపారం. శారీరక బలం పురుషునికి ఎంత ఉంటుందో బుద్ధిబలం చెప్పవలసి వస్తే అతనికంటే రెట్టింపు ఉంటుంది స్త్రీకి. అందుకు ఉదాహరణ కుమారి హేమమాల అనుకుంటూ అప్పటికప్పుడే జరగవలసిన కార్యక్రమం నిర్ణయం చేశాడు. చూడండి, మొన్న ఒక అమ్మాయి ఇక్కడికి వచ్చింది కదా, ఆమె చేత రేపు ఈపాటికల్లా మీకు రావాల్సిన జీతాలన్నీ లెక్క చూసి పంపిస్తాను. ఈ పూట ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తాను, మీరంతా వచ్చి పనిచేయండి. అందుకు సమ్మతమైతే చెప్పండి, లేదంటే మీకు నమ్మకం లేకపోతే రేపు జీతాలు ఇచ్చాక పని ప్రారంభిద్దురు గాని అన్నాడు ఉమానాథ్. ఈ పూట తలుపులు తీయించండి బాబు, పని చేస్తాం. రేపంతా పనిలోకి వస్తారు. ఇంకా రాని వాళ్ళున్నా రేపు తప్పకుండా వస్తారు. రండి, రాని వాళ్ళందరినీ మీరు పిలుచుకురండి, జీతాలు తీసుకుందరు గాని. నేను మేనేజర్ని నమ్మి వదిలినందుకు మీకింత అన్యాయం జరిగింది, దానికి నేను చాలా విచారిస్తున్నాను అన్నాడు ఉమానాథ్ బాధగానే. ఆ మాటతో చాలామంది చల్లబడిపోయారు. తనే తన దగ్గరున్న డూప్లికేట్ తాళం చెవులతో తాళం తీశాడు. పనివాళ్లంతా హర్షధ్వనాలు చేస్తూ లోపలికి వెళ్ళిపోయారు. ఉమానాథ్ కాసేపు అక్కడే ఉండి ఫ్యాక్టరీలో అన్ని ఆర్డర్లో పెట్టించి దుమ్ము ధూళి దులిపించి ఫ్యాక్టరీ తాళం చెవి మేస్త్రీకిచ్చి తన ఇంటికొచ్చేశాడు. ఆ మర్నాడు ఉదయం బ్యాంకుకి వెళ్ళి డబ్బు డ్రా చేసి ఇంటికొచ్చి, హేమా కారులో గ్లాస్ ఫ్యాక్టరీకి వెళ్ళి అక్కడ పనివారికి లెక్క చూసి జీతాలు ఇచ్చేసి వస్తావా అని అడిగాడు. ఇస్తానన్నట్టు తలూపింది హేమ. ఆమె ముఖంలో కదలాడే సంతోష తరంగాలను గమనించి హృదయపూర్వకంగా మెచ్చుకున్నాడు ఉమానాథ్. గబగబా చీర మార్చుకుని ఉమానాథ్ ఇచ్చిన ఆఫీస్ బ్యాగ్ అందుకొని కారులో కూర్చుంది హేమమాల. తృప్తిగా నిట్టూరుస్తూ పైకెళ్ళిపోయాడు ఉమానాథ్. గిరీష్ లాంటి నమ్మక ద్రోహిని ఏం చేయాలి? ఏం చేసినా పాపం లేదు. అతనికి ఇంతటితో ఉద్వాసం చెప్పి పంపించేయపోతే మరింత ఆముదం తలకి రాసుకున్నట్టే. ఇంకా అతనికి తన గ్లాస్ ఫ్యాక్టరీకి ఏ సంబంధం ఉండకూడదు అనుకుంటూ గిరీష్ ఇంటికి ఫోన్ చేశాడు. ఆ వేళటికి ఇంట్లోనే ఉన్నాడు గిరీష్. నిన్ను ఈ క్షణం నుంచే నా ఫ్యాక్టరీ మేనేజర్ పోస్ట్లోంచి డిస్మిస్ చేసేస్తున్నాను. నువ్వు పొరపాటు నా ఫ్యాక్టరీకి వెళ్ళినా నిన్ను నిలువునా కూనీ చేయడానికి రెడీగా ఉన్నారు అక్కడున్న పనివాళ్ళు అంటూ ఉమానాథ్ చెప్తుంటే గజగజా వణికాడు గిరీష్. ఉండి ఉండి ఇతగాడెప్పుడు వెళ్ళాడు తనిఖీకి అని అనుకున్నాడు మంటగా. చచ్చిన వాడి పెళ్లికి వచ్చిందే కట్నము అంటూ దక్కించుకున్నంత వరకు చాలే అని తను ఊరు వదిలిపెట్టి త్వరగా అడ్రస్ లేకుండా పారిపోతే ఎంత త్వరగా అయితే అంత మంచిది అనుకున్నాడు. పోలీస్ ఎంక్వైరీ ప్రారంభించారంటే తను వాడే డబ్బులకు లెక్కలు చెప్పలేక జైల్లో కూర్చోలేక చావాలి అనుకుంటూ ఫోన్లో ఇంకా అతనేం చెప్తుంది వినిపించుకోకుండానే టక్కున ఫోన్ పెట్టేసి అప్పటికప్పుడే బట్టలు సర్దుకుని పలాయాన మంత్రం పఠించాడు మిస్టర్ గిరీష్. హేమమాల ఫ్యాక్టరీకి వెళ్ళి అందరి జీతాలు పరిశీలించి గబగబా ఓచర్లు రాసి అందరికీ జీతాలు పంచేసరికి సాయంత్రం 5 గంటలైంది. మీరంతా సక్రమంగా పనిచేసుకోండి, డైరెక్టర్ గారు కొత్త మేనేజర్ని వేస్తారు అంటూ చెప్పవలసినవన్నీ చెప్పి తిరిగి ఇంటికి వచ్చేసరికి ఉమానాథ్ కనిపించాడు ఆమె కోసం ఎదురు చూస్తూ. ఆమె ముఖం చూస్తేనే పనులన్నీ సక్రమంగా నెరవేరాయని గ్రహించిన ఉమానాథ్ అక్కడ విశేషాలన్నీ చెప్పి అక్కడ కొత్త మేనేజర్ సాధ్యమైనంత తొందరలో వేయండి అంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఆ రోజు వచ్చిన పోస్ట్ తెచ్చి ఆమె ముందు పెట్టాడు లాల్. తండ్రి నుంచి వచ్చిన ఉత్తరం అది. చిరంజీవి హేమకు మీ నాన్న మోహన్ రావు ఆశీర్వదించి వ్రాయినది. నువ్వు క్షేమంగా చేరినట్టు రాసిన లేఖ అందింది. చాలా సంతోషం. మన వాళ్ళు, మన భాష, మన తిండి అన్నవాటికి దూరమై ఆ టీచర్ ఉద్యోగంలో నువ్వు సాధించేదేమిటో నాకు అర్థం కాలేదు. ఆపాటి ఉద్యోగాలు మన ఊర్లోనే ఇక్కడే ఉన్నాయి కదా. ఆలోచించుకుని సాధ్యమైనంత తొందరలో తిరిగి వస్తావని ఆశిస్తూ మీ నాన్న మోహన్ రావు. ఆ ఉత్తరం రెండుసార్లు చదువుకుని అవతల పెట్టింది హేమమాల. ఆమె కళ్ల ముందు మోహన్ రావు ప్రత్యక్షమయ్యాడు.
పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అన్నట్టు మగవాళ్లలో తన తండ్రి ఏదో ప్రత్యేకంగానే కనిపిస్తాడు. ధనవంతులంటే ఎంత బగ్గున మండిపడుతూ ఉంటాడో తనంటే అతనికి పదింతల ప్రేమ. ఆ మమకారానికి అసలు అర్థమే లేదు. ఆ ప్రేమని ద్వేషాన్ని ఒక్కసారిగా ఒకదానిలో ఒకటి పోటీగా రంగరించాడు. అందుకే ఆ రెండింటినీ తను హరాయించుకోలేక యువతలకు వచ్చేసింది. ఆయన ప్రేమని తనెందుకు భరించలేకపోయింది? ఆయనంత ప్రేమగా కొండ మీద కోతి కావాలన్నా తెచ్చి ఇచ్చేంతగా ఏది కావాలంటే అది సమకూర్చుతుంటే తను అసంతృప్తిగా ఫీల్ అయి రావడమేమిటి? ఏదో విపరీతపు ఆలోచనలు వచ్చే కదూ. అతి ప్రేమ అనర్థాన్ని కలిగిస్తుందన్నమాట తనకే వర్తించింది. లోకంలో ఆరోగ్యం లేక కొందరు బాధపడతారు, తిండి లేక మరికొందరు బాధపడతారు, ఆత్మీయులు కరువై మరికొందరు అలమటిస్తారు. భగవంతుడి దయవల్ల తనకు అన్నీ ఉన్నా తను అసంతృప్తి ఫీల్ అవుతోంది అంటే వినేవారు ఎవరన్నా హర్షిస్తారా? పైపెచ్చు నాలుగు చివాట్లు పెడతారుగా, హేళనగా నవ్వుతారు కానీ అంతకన్నా వేరే ఏమి లేదు. అందుకే ఎవ్వరికీ చెప్పుకోలేక తని ఉత్తరప్రదేశ్ పారిపోయి వచ్చింది. ఇక్కడైనా తన అన్వేషణ ఫలిస్తుందా? తన అసంతృప్తికి కారణం వెలికి వస్తుందా? తన మనసుకు స్వస్థం చిక్కుతుందా? అన్నీ ప్రశ్నలే, వాటికి జవాబులు రావు. ఊహించడానికి తన శక్యం కాదు. ఆ రాత్రి గడిచిపోయింది. తెల్లవారు లేచిన దగ్గర నుంచి ఉమానాథ్ ఏదో హడావడి పడుతున్నట్టే కనిపించాడు. అది ఎందుకో ఏమిటో అర్థం కాక తిక్కమక్క పడింది హేమమాల. మామూలుగా పిల్లలకి పాఠాలు చెప్తుంటే బయటికి వెళ్తూ, పిల్లలు సరిగ్గా చదువుతున్నారా అని అడిగాడు యథాలాపంగా. బాగానే చదువుతున్నారు అని జవాబిచ్చింది. అదే నాకు కావాల్సింది అంటూ వెళ్ళిపోయాడు. అలా వెళ్ళినవాడు మధ్యాహ్నం భోజనానికి రాలేదు. సాయంత్రం వచ్చాడు. రజను వెళ్ళిపోయింది కాబోలు అని అనుకుంది. తన గదిలోకి వెళ్ళి పావు గంటకి హేమమాలను పైకి పిలిచాడు. వచ్చింది. అలా కూర్చో హేమమాల అన్నాడు కుర్చీ చూపిస్తూ. ఆమె కూర్చున్నాక, మన ఫ్యాక్టరీ కొత్త మేనేజర్గా కొత్త వాళ్ళని వేసుకునే వరకు నువ్వు అక్కడ ఉండగలవా అని అడిగాడు. ఉండడానికి ఏం అభ్యంతరం లేదు, కానీ ఎక్కడ ఉండాలన్నదే సమస్య. ఉదయం బయలుదేరి రాత్రికి కారులో ఇల్లు చేరాలి. ఒక్క వారం కష్టపడితే ఈలోగా మనిషి కుదరకపోడు. ఆ మాటకి తల ఊపింది సరేనన్నట్టు. మెనీ thanks Hema, కష్టకాలంలో నన్ను ఆదుకుంటే ఆ రుణం జన్మలో తీర్చుకోలేను. మీరంత మాట అనక్కర్లేదు. నేను కడుపు చేత పట్టుకొని కష్టపడ్డానికే వచ్చాను. పని చేసుకునేవారికే ఎక్కడైనా ఒకటే. ఆ మాటకి ఏమనుకున్నాడో ఒక్క క్షణం కళ్ళార్పకుండా చూశాడు ఆమెనే. ఏదో అడగబోయి మళ్ళీ ఎందుకులే అన్నట్టు ఆగి డ్రాయర్ సొరుగు తెరిచి, నువ్వింత శ్రద్ధగా నా గ్లాస్ ఫ్యాక్టరీ విషయంలో కలగజేసుకుని చివరకు శాంతియుతంగా పరిష్కరించినందుకు నా చిరు కానుక అంటూ ఒక కవర్ అందించాడు. ఆశ్చర్యంగా విప్పి చూసింది. అది చాలా ఖరీదుగల చీర, జాకెట్ గుడ్డ. ఎందుకండి, నేనేం చేశానని అంది మొహమాటంగా. నువ్వేం చేశావో నీకు తెలియదు హేమ, తెలిసిన నాకు ఇంతకంటే ఇప్పటికిప్పుడు ఏమీ ఇవ్వలేను అన్నాడు కుర్చీలోంచి లేచి నిలబడుతూ. ఆ చీర అందుకుని వస్తాను అంటూ అతనికేసి ఒక చూపు విసిరి వెళ్ళిపోయింది కిందకు. ఉమానాథ్ లేచి బీరువా తీశాడు. అందులో మూలగా ఉన్న ఆల్బమ్ తీసుకొచ్చి మంచం మీద కూర్చున్నాడు. అందులో చాలా ఫోటోలున్నాయి. ఉమానాథ్ తల్లిదండ్రులవి, ఇంకా స్నేహితులవి, తనవి చాలా ఫోజుల్లో చాలా ఉన్నాయి. అందులో లోపలగా ఉన్న ఫోటో తీశాడు. అది ఓ 25 ఏళ్ల యువతి ఫోటో. ముఖం ఆకర్షణీయంగానే ఉంది. అలంకరణలో ఆడంబరం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. అయినప్పటికీ రాజా ఉమానాథ్ శర్మ పక్కనే ఆమె తీసికట్టుగానే కనిపిస్తోంది. మెడలో పూల దండలతో ఆమె భుజం మీద చేయి వేసి ఠీవీగా నిలబడిన మరొక ఫోటో తీసి ఒక్క సెకండు మాత్రమే దాని మీద దృష్టి నిలిపి ఇంకా చూడలేనట్టు తీసి అడుగును పడేశాడు. ఆమె పేరు లావణ్య. ఉమానాథ్ శర్మ ధర్మపత్ని. కేవలం 6 ఏళ్లు మాత్రం కాపురం చేసి తనువు చాలించుకున్న వనిత. ఉమానాథ్ కండతలు రుద్దుకుంటూ ఆమె అంటే అతనికి ప్రేమ లేదా? ఉంది. నమ్మకం లేదా? ఉంది. అసలు మనుషులని నమ్మడం అనేది తన జీవిత లక్షణం. తను నమ్మిన వారంతా తన మీద బలమైన దెబ్బ కొట్టడం తనకి భగవంతుడిచ్చిన శాపం. కట్టుకున్న ఇల్లాలు మోసం చేసింది. నమ్మిన గిరీష్ కూడా మోసం చేశాడు. ఇప్పుడు తను మళ్ళీ నమ్మకం పెంచుకుంటున్న హేమమాల మటుకు తన నెత్తిన సమ్మెటపోటు కొట్టదనంటే ఏమిటి? ఏమో, హేమమాల అలాంటి నమ్మక ద్రోహిలాగా కనిపించడం లేదు. అయినా జీవితంలో జరగవలసిన అపకారాలన్నీ జరిగిపోయాక ఇక హేమమాల మటుకు చేసేందుకు ఏముంటుంది గనక? అతని కళ్ళు ముందు లావణ్య, గిరీష్, హేమమాల అంతా గిరగిరా తిరుగుతున్నారు. లావణ్య, చావబోతూ ఎందుకు అలాంటి భయంకరమైన విషయాన్ని నా గుండెల్లో నింపావు? పేరే శివుడు కదా, విషయాన్ని మింగక ఏం చేస్తాడనా? నేను పరమేశ్వరుణ్ణి అయ్యానే కానీ నువ్వు పార్వతీదేవి కాలేకపోయావు అనుకుంటూ ఆల్బమ్ మూసివేసి మంచం మీద వాలిపోయాడు. అతని మనసు లావణ్య మంచం మీదున్న నాటి రోజులు నెమరు వేస్తోంది. చివరి రోజుల్లో లావణ్య క్యాన్సర్తో బాధపడింది. ఎంతో డబ్బు ఖర్చు పెట్టాడు పిల్లలకి తల్లిని మిగల్చడం కోసం. ఆ రోజు ఇంకా లావణ్య ప్రాణాలు పంచభూతాల్లో కలుస్తాయి అనగా తను అప్పుడే కారు దిగి లోపలికొచ్చాడు. ఎన్ని చోట్ల ప్రయత్నించినా ఫలించలేక ఇంటికి తీసుకొచ్చి అప్పటికి 2 రోజులైంది. ఆమె కోసం ఆసుపత్రుల చుట్టూ, ఊళ్ళ చుట్టూ తిరగడంలో తనకి ముఖ్యమైన పనులు కూడా ఆగిపోయాయి. అవి చూసుకుని ఇంట్లోకి అడుగుపెట్టాడు. అమ్మగారు పిలుస్తున్నారంటూ నౌకరు వచ్చి చెప్పాడు. తనెలాగో ఆమె గదికే బయలుదేరాడు చూద్దామని. మధ్యదారిలో కబురు. గబగబా ఆమె గదిలోకి వెళ్ళాడు. అయ్యాయా మీ పనులు అని అడిగింది ఆయాసంగా. అంత ఆయాసంలోనూ ఆ కంఠంలో కోపం కొట్టొచ్చినట్టే కనిపిస్తోంది. ఇంతకీ ఆ లావణ్య ఆఖరి నిమిషంలో చెప్పిన మాట ఏంటో తెలియాలంటే మరి వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందామా? ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. Thank you very much my dear friends.